Welcome to our channel. మరొక 4 రోజులు అద్భుతంగా ఈ రాశి వారి యొక్క కళ వికసించబోతోంది. ఈ నెల 30వ తేదీన గ్రహాలకు అధిపతైన సూర్యుడు పూర్వ పాల్గొని నక్షత్రాలను ప్రవేశిస్తాడు. అలాగే తన సొంత రాశి అయిన సింహరాశులను కూడా ప్రవేశిస్తాడు. ఈ సంచారం కొన్ని రాశుల వారి జీవితాల్లో సానుకూల మార్పులు తెస్తుంది. సూర్యుడు సింహరాశిలో ప్రవేశించే సమయానికి బుధుడు కూడా అక్కడే ఉంటాడు. దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. సూర్యుడు బుధుడు ఒకే రాశిలో ఉంటే బుధాదిత్య రాజయోగం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి సింహరాశి వారు శక్తిని ఉపయోగించి పెద్ద పెద్ద లక్ష్యాలను సాధిస్తారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ కొత్త అవకాశాలు వస్తాయి. రచన నైపుణ్యము, ఆర్ట్ వంటి రంగాల్లో ఉన్నవారు విజయం సాధిస్తారు. నాయకత్వ లక్షణాలు కూడా ఉంటాయి. తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారికి నెట్వర్క్ పెంచుతారు. సామాజిక కార్యక్రమాలు పాల్గొంటారు. మీకున్న ప్రణాళికలు అమలు చేస్తారు. కలలు నిజం చేసుకోవడానికి ఇది చాలా మంచి సమయము. మిత్రులు, బంధువుల సహాయంతో ప్రయోజనాన్ని పొందుతారు. సామాజికంగా, ఆర్థికంగా విజయం సాధిస్తారు. ధనుసు రాశి వారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సానుకూల దృక్పథం నుంచి బయటకు వస్తారు. ఇది విజయాన్ని అందిస్తుంది. దీర్ఘకాలికంగా ఉన్న లక్ష్యాలను సాధిస్తారు. కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవాలి. దూర ప్రయాణాలు చేస్తారు. విహారయాత్రలు లేదంటే పుణ్యక్షేత్ర సందర్శన కూడా చేస్తూ ఉంటారు. మేషరాశి వారు తమకున్న ఆలోచనలను, అభిరుచులను పట్టాలెక్కించడానికి ఇది మంచి సమయము. సృజనాత్మకత కలిగి ప్రాజెక్టుల పాల్పంచుకుంటారు. ఆత్మవిశ్వాసంలో పనిచేయడంతో తాను చెప్పదలుచుకుంటుంది. ఆత్మవిశ్వాసంతో చేసిన ప్రాజెక్టులు విజయం సాధిస్తారు. మీకున్న సృజనాత్మకత బయటకు తీయడానికి ఇది మంచి సమయము. సూర్యుడు బుధుడు సంచారం ఈ రాశికి ఐదువింటిపై ప్రభావం చూపుతూ ఉంటుంది. మిథున రాశి వారు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు చేస్తారు. సామాజికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇది మంచి సమయము. మీ ఆలోచనలు స్పష్టంగా చెప్పడం ద్వారా ఎదుటి వారికి తోబుట్టువులకు సంబంధించి ప్రభావం చూపుతుంది. మీకున్న ఎదుటి వారితో మాట్లాడే వ్యక్తిత్వం, తీరు, మేధస్సు పెరుగుతాయి. మంచి పేరు తెచ్చుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.